Hi hello welcome back to my channel Salma's world. ద్రాక్ష తోట ద్రాక్ష తోట అందరికీ చూడాలనే ఆశ ఉంటుంది. అందులో నేనొకటి. అటువైపు ఇటువైపు దాదాపుగా పది ఇరవై ఎకరాలు ఉంటుందన్నమాట. ఈ ద్రాక్ష తోట దాదాపుగా వేసి ఒక ఫైవ్ ఇయర్స్ సీనియారిటీ ఉంది. ఎందుకంటే దీని చెట్టు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. దీని కాడ చూడండి ఎంతలా ఉందో. ఒక పెద్ద యాప చెట్టులాగా లేదా మర్రి చెట్టు అంత లావు అయ్యే అవకాశం కూడా ఉంటుందంట. ఎంత చెట్టు ఎక్కువ ముదిరితే కాడకి అంత బాగా ద్రాక్ష గుత్తులు వస్తాయంట. ఈ ద్రాక్ష పంట అయిపోగానే ఆకులన్నిటినీ కొమ్మలన్నిటినీ కట్ చేస్తారంట. చెట్టునైతే మోడులాగా ఉంచితే ఇగో ప్రతి సంవత్సరం ఇలానే ఎగిరేసి కాడలేసి ఆ కాడకి గుత్తులు ఇంత బలంగా దృఢంగా ఎక్కువ కాయలు కాసేలాగా ఫలిస్తుందంట. ద్రాక్ష పంటకైతే తక్కువ పెట్టుబడి ఎక్కువ దిగుబడి. చూసారా ఎంత బాగా కాసిందో, నిజంగా నమ్మలేకపోతున్నాను. ఇన్ని గుత్తులు గుత్తులు. ప్రతి సంవత్సరం నేను ఈ తోటకొచ్చి కొంటనే ఉంటాను. ఎందుకంటే మా బాబు నియర్ బై ఇక్కడ హాస్టల్లో ఉన్నాడు. అందుకని చెప్పేసి వాడిని చూడటానికి వచ్చినప్పుడల్లా నేనైతే ఈ తోటకు వస్తాను. కిలో ఫిఫ్టీ నుంచి ఫార్టీ బిలోలో ఇస్తూ ఉంటారు. కానీ భలే స్వీట్గా ఉంటాయండి, సూపర్ స్వీట్గా ఉంటాయి ద్రాక్షలు. ఇగో ఒక్క గెల వచ్చేసి టూ కిలో త్రీ కిలో అయిద్ది అనమాట. వీడియోలో చూడటానికి మనకు చిన్నగా అనిపిస్తున్నాయి కానీ దగ్గరకుండా చూస్తే ఆ గెల ఎంత పెద్దగో మనకు అర్థమైద్ది అనమాట. మా అన్నయ్య నేను వీడియోలో చూపించాలని ప్రయత్నిస్తుంటే మా అన్నయ్య కూడా నాతో పాటు చూపించాలని తను కూడా ప్రయత్నిస్తున్నాడు. వాళ్ళు కూడా ఫస్ట్ టైం అంట ద్రాక్ష తోట చూడటం. వాళ్ళ బాబు కూడా మా బాబుతో పాటు చదువుతున్నాడు. అందుకే వాళ్ళకు కూడా ఈ అవకాశం వచ్చింది, ద్రాక్ష తోట చూసే అవకాశము. అన్నా వదినమాట. వీళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ ద్రాక్ష తోట చూసుకుంటూ. నిజంగా ఈ సంవత్సరము ఈ రైతు పంట పండినట్టే. ఈ సంవత్సరమే కాదండోయ్, ప్రతి సంవత్సరం ఈ రైతు పంట పండినట్టే. ఎందుకంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి ద్రాక్ష పంటలు అన్నమాట. మనకెళ్ళైతే అంత చీడపీడ అయితే పడదు, తక్కువ అన్నమాట ఈ ద్రాక్ష పంటకి. మంది మిడిల్ ఈస్ట్ వాతావరణం అంటే ఎక్కువ చలి ఉండదు, ఎక్కువ ఎండ ఉండదు, ఎక్కువ వర్షము ఉండదు అట్లనమాట. అందుకే మనకి ఇక్కడ ఈ పంట బాగా అవైలబుల్గా వస్తుంది. ఈ కాడ చూసారా ఎంతలా ఉందో. వచ్చిన ప్రతి ద్రాక్ష గుత్తు కాడకే వచ్చిందండి. అట్లొస్తేనే ఎక్కువ కాయలతో ఎక్కువ పొడుగు కలిగిన ద్రాక్ష గెల వస్తుందన్నమాట. బలంగా వస్తుంది కాడకేసిన ద్రాక్ష గుత్తు.
ఏది చూపించాలో కూడా నాకు అర్థం కావట్లా, అంత బాగా కాసిందనమాట ఈ తోట. ఈ గెల పెద్దదా, ఈ గెల పెద్దదా అన్నట్టుగా నాకు అనిపిస్తుంది, కానీ ఏది పట్టుకొని చూద్దామన్నా అన్నీ పెద్దగానే కనిపిస్తున్నాయి. నిజంగా ఒక్కొక్క గెల వచ్చేసి one and half two three kilos వరకు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ ద్రాక్ష తోట కింద కలుపులు తీపిస్తున్నారు, ఎందుకంటే ఈ కలుపు వల్ల పురుగులు పడతాయి కాబట్టి ద్రాక్ష తోటకి, అందుకే మొత్తం క్లీన్ చేపిస్తున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా, మీరు కూడా హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నాను. Thank you for watching video. Sub.